Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనము. అత్యద్భుతమైనది, అత్యుత్తమమైనది అని అర్థాలనిచ్చే ఎక్స్లెన్సర్ అనే ప్రసిద్ధి చెందిన మాట చరిత్రలో ప్రత్యేకించి వ్యాపార రంగంలో అనాదిగా ఉపయోగించబడుతోంది. ఈ మాటలోని లోతైన భావాన్ని గురించి క్లుప్తంగా ధ్యానిద్దాం. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అని బైబిల్ గ్రంథం ప్రబోధిస్తుంది. మానవుడు పైకి పోవాలంటే అతడి ముందున్న ఏకైక మార్గం క్రిందికి వెళ్ళటమే. అంటే మానవుడు అత్యుత్తమమైన స్థానానికి చేరుకోవాలంటే అతడు అత్యంత తగ్గు స్థానాన్ని స్వీకరించాలన్నమాట. ఇప్పుడు పరలోకంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఒకప్పుడు తనకు తానుగా అత్యంత తగ్గు స్థానాన్ని స్వీకరించిన వ్యక్తి, నీలా వినయాన్ని ప్రదర్శించిన వ్యక్తి ఈ భూమి మీద వేరెవరున్నారు ప్రభు? నీలా మౌనంగా అవమానాలు భరించిన వ్యక్తి ఈ లోకమంతటిలో ఇంకెవరున్నారు? ఆహా, ఎంతటి తగ్గింపు, ఎంతటి దీన మనసు! అత్యున్నతమైన స్థానానికి నిన్ను హెచ్చించింది అవే కదూ. సమాజానికి గొప్ప సేవ చేసిన సజ్జనుడైన ఒక కోటీశ్వరుడి బల్ల వద్ద ఒకసారి ప్రార్థన గురించిన ప్రస్తావన వచ్చింది. ఆ సందర్భంగా అక్కడున్న ఆహుతులంతా ప్రార్థన గురించి తమ తమ అభిప్రాయాలను వెల్లడించారు. చివరిగా ఆ కోటీశ్వరుడు మాట్లాడుతూ ప్రార్థనపై తనకు అంతగా నమ్మకం లేదని, ప్రార్థన తనకు అంతగా అవసరపడలేదని చెప్పాడు. కోరినవన్నీ తన వద్ద సమృద్ధిగా ఉన్నందున ప్రార్థించే అవసరమే తనకు లేకుండా పోయిందని అతడన్నాడు. నాకన్నీ ఉన్నాయి, ఇక నేను దేనికోసం ప్రార్థించాలి? అతడు పరిహాస ధోరణిలో అన్నాడు. అప్పుడు ఆ విందుబల్ల వద్ద కూర్చొని ఉన్న స్కాటిష్ విశ్వవిద్యాలయ ప్రధానాచార్యుడు అతడితో ఇలా అన్నాడు, కానీ మీరు ప్రార్థించవలసింది ఒకటుంది. ఏంటది? ఆ కోటీశ్వరుడు ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. వినయము. మీరు వినయము కోసం ప్రార్థించాలి. మనకి లోకంలో ఎన్ని ఉన్నా, మనమెన్ని పుణ్యకార్యాలు చేసినా మనలో వినయము లేకపోతే మన జీవితం వ్యర్థం. దేవుడిచ్చిన సమృద్ధి కోసం, ఆయన చూపించిన దయా కనికరాల కోసం ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే వినయ మనసు మనకు తప్పక అవసరం. వినయ మనసు కోసం మనము ఆయనను తప్పక ప్రార్థించాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.